రాష్ట్ర ప్రయోజనాలు, ప్రజల సంక్షేమం దృష్ట్యా టీడీపీ, జనసేన, బీజేపీలు ఉమ్మడి కూటమిగా రానున్న ఎన్నికల బరిలో నిలిచినట్లు మాజీ మంత్రి, నెల్లూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరు స్టోన్ హౌస్ పేటలోని ఓ కళ్యాణ మండపంలో భారతీయ జనతా పార్టీ నాయకులు, హమాలీలు, నాయకులు, కార్మికుల ఆత్మీయ సమావేశాన్ని వారు నిర్వహించారు. కార్యక్రమానికి డాక్టర్ పొంగూరు నారాయణతో పాటు డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, నారాయణ విద్యాసంస్థల జీఎం విజయభాస్కర్ రెడ్డిలు హాజరయ్యారు. ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన నారాయణకు బీజేపీ నాయకులు, హమాలీల నాయకులు, కార్మికులు ఘనంగా సత్కారం చేశారు. పూలమాలలు, శాలువాలతో సన్మానించారు. ఈ సందర్భంగా డాక్టర్ పొంగూరు నారాయణ మాట్లాడుతూ నెల్లూరు బీజేపీ కార్యాలయంలో హమాలీలు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చాలా ఆనందంగా ఉందన్నారు. టీడీపీ ప్రభుత్వంలో హమాలీల సంక్షేమం కోసం ఎంతో చేశామని చెప్పారు. రానున్న టీడీపీ ప్రభుత్వంలో తగిన ప్రాధాన్యత ఇస్తామని భరోసా ఇచ్చారు. అదేవిధంగా టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడిగా పోటీ చేస్తూ ఉండడం సంతోషంగా ఉందన్నారు. 2014 నుంచి 19 వరకు ఎన్డీఏ భాగస్వామ్యంతో రాష్ట్రంలో అనేక సంక్షేమ అభివృద్ధి పథకాలను చేపట్టడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేశారు.
తిరగాలి. అయితే ఎక్కడికి పోయినా తల్లిదండ్రులు అడిగేది ఏంటంటే ప్రతి మహిళ, సార్ మా అబ్బాయికి ఉద్యోగం వచ్చేది చేయండి. ఉద్యోగాలు ఏమీ లేవు. ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఇండస్ట్రీస్ రావాలా, బిజినెస్ డెవలప్ కావాలా. అందుకని ఇలాగనే కంటిన్యూ అయితే యువత యొక్క భవిష్యత్తు అంధకారం అవుతుంది. అందువల్ల ఈరోజు మీ అందరినీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు, నేను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నా. నేను 2014లో ఎక్కడా కంటెస్ట్ చేయలే. తెలుగుదేశం పార్టీకి చేసిన సేవగా 20 సంవత్సరాలు నన్ను మంత్రిగా తీసుకున్నారు. అయితే నెల్లూరులో పుట్టి పెరిగినందుకు, ఒక పేద కుటుంబంలో పుట్టి పెరిగినందుకు, మా నాన్నగారు కూడా ఒక ప్రైవేట్ బస్ కండక్టర్. ఆయన చదివింది 8వ తరగతి, మా అమ్మ ఏదో నేను చదవాలా, కానీ నన్ను చక్కగా చదివించారు. ఈరోజు భారతదేశంలో 28 రాష్ట్రాల్లో నారాయణ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. 50,000 మంది ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారు ఈరోజు. అంటే 50,000 కుటుంబాలు డైరెక్ట్గా నారాయణ ఇన్స్టిట్యూషన్స్ ఆధారపడ్డాయి. తర్వాత మంత్రిని అయ్యా. నేను ఎప్పుడూ ఎమ్మెల్యే కావాలి.